హాయ్ ఫ్రెండ్స్, భూమి కృష్ణప్రసాద్తో మీరు వెళ్ళి శారదాంటికి నచ్చ చెప్పండి, కొన్ని రోజులు ఆగమని చెప్పండి అని భూమి అంటుంది. ఇక కట్ చేస్తే కృష్ణప్రసాద్ మీరాతో కలిసి శారద వాళ్ళింటికి వెళ్తాడు. అక్కడ హాల్లో శారదతో మీరా ఇలా అంటుంది, అమ్మా మహాతల్లి, నీకు నీ కొడుకుకి శతకోటి నమస్కారాలు. లోకంలో ఎవరు లేనట్టు పోయి పోయి మా ఇంట్లో ఉంటున్న భూమినే ప్రేమించాలా? ప్రేమించిన వాడు గుట్టు చప్పుడు కాకుండా తీసుకెళ్ళినా బాగుండేది అని మీరా కోపంతో ఏడుస్తూ శారదతో అంటుంది. శారదమ్మ మీరాని చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా అని కృష్ణప్రసాద్ మీరాతో అంటాడు. అదే సమయంలో సడన్గా గగన్ ఇంటికి బయట నుంచి వస్తూ నాకు అర్థమైంది అని గట్టిగా అంటాడు. ఇక అందరూ గగన్ వైపు చూసి షాక్ అవుతారు. ఇక గగన్ లోపలికి వస్తూ ఉండగా శారద నేను చెప్పేది విను అని కృష్ణప్రసాద్ శారదతో అంటూ ఉండగా, మిస్టర్ కృష్ణప్రసాద్ అని గట్టిగా గగన్ పిలిచిన నా శత్రువే వచ్చి నట్టింట నిలబడ్డా బయటకు గెంటేసే సంస్కారం నాకు ఇంకా అబ్బలేదు, జస్ట్ గెట్ లాస్ట్ అని గగన్ అంటాడు. కృష్ణప్రసాద్ బాధతో బయటకు వెళ్తూ ఉండగా గగన్ చిటికెలు వేస్తాడు. కృష్ణప్రసాద్ వెనకకి తిరిగి చూస్తాడు. మీ సంసారం ఏమైనా నాకు పర్వాలేదు, నా ప్రేమను గెలిపించుకోవడానికే రేపు నేను ఆ ఇంటికి వచ్చే తీరుతాను అని గగన్ అంటాడు. మీరా కృష్ణప్రసాద్ చాలా కంగారు పడతారు. కృష్ణప్రసాద్ శరత్చంద్ర గగన్ వస్తే చంపి తీరుతానని చెప్పిన మాటలు గుర్తుకు చేసుకుంటాడు. ఇలా మనకు చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.